ఏ క్షణంలోనైనా జనరల్ ఎలక్షన్స్కి, సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కేంద్ర బలగాలను ఆయా రాష్ట్రాల కేటాయింపు ఎప్పుడో పూర్తయిపోయింది. బలగాలు బయలుదేరాయి కూడా. చాలా చాలా వరకు ఆయా రాష్ట్రాల్లో క్యాంపుల్లోనే బలగాలు ఉంటాయి, బెటాలియన్స్ ఉంటాయి. అవి కాకుండా కేంద్ర బలగాలు మాత్రం సమస్యాత్మక ప్రాంతాలకి బయలుదేరాయి. 2 రోజుల్లో రీచ్ అవుతాయి. ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ కాగానే ఆయా సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలు ఆయా నగరాలు కానీ, మున్సిపాలిటీలు కానీ, గ్రామాలు కానీ, సమస్యాత్మక ప్రాంతాలు బాంబులు వేసుకొని కొట్టుకుని నరుక్కునే ప్రాంతాల్లో ఇక బలగాలతోనే ఒక పెరేడ్ లాగా నిర్వహిస్తారు, మార్చ్ పాస్ట్. అయితే ఇప్పటికే బలగాలు అయితే బెంగాల్లోని సమస్యాత్మక ప్రాంతాలు, Andhra Pradesh లోని సమస్యాత్మక ప్రాంతాలు, తెలంగాణలో మరికొన్ని ప్రాంతాలు, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇలా అనేక రాష్ట్రాలకి డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. 2 రోజుల్లో రీచ్ అవుతారు కేంద్ర బలగాలు కూడా. ఇక ఎన్నికల నోటిఫికేషన్ 9వ తేదీ కానీ 10వ తేదీ కానీ ఏ క్షణంలోనైనా విడుదలయ్యే అవకాశం ఉంది. రాబోయే ఎన్నికల్లో బీజేపీ 400 పైగా సీట్లు సాధించడమే టార్గెట్గా. ఓన్లీ బీజేపీ 375, బీజేపీ అనుబంధ పార్టీలు అంటే ఎన్డీఏ 3 అంటారు రాబోయేది, అలాంటి పార్టీలు అన్నీ కలిపి 400 పైగా ఒకసారి అధికారం ఇస్తే ఇక మిగిలిపోయిన సిఏఏ కానీ ఇక మిగతా బిల్లులన్నీ క్లియర్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొద్ది రోజుల్లో అంతా ఒక్క వారంలోనే కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధమవుతా ఉంది. ఇక ఈ లోపుగానే ysrcp వాళ్ళు కూడా గిఫ్ట్లు పంచడం కూడా పూర్తి చేస్తారు. ఎందుకంటే చాలా స్పీడ్గా ఉన్నారు. గిఫ్ట్ ప్యాక్లు 9వ తేదీ కల్లా పూర్తి కావాలని ఆదేశించారట. ఆ తర్వాత డబ్బులు అనేది ఎలక్షన్ రోజు ఇస్తారు, ఎందుకంటే ముందే అయితే మర్చిపోతారు. నోటిఫికేషన్ 9, 10 వస్తుంది, సిద్ధంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.